Hi everyone, this Neeraja talks. Welcome back to our channel. ఈరోజు గుప్పెడంత మనసు సీరియల్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. స్మాల్ రిక్వెస్ట్ అండి, నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో కూడా రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. అలాగే స్టోరీ మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. మినిస్టర్ గారు మనుకి కాలేజ్ ఎండీ బాధ్యతలు అప్పగిస్తాడు. అప్పుడు మను, ఎండీ బాధ్యతలు నేను తీసుకోలేను సార్, అలాగే ఇప్పుడున్న డైరెక్టర్ పదవి కూడా రిజైన్ చేస్తున్నాను అని రిజైన్ లెటర్ మినిస్టర్ చేతిలో పెడతాడు. అప్పుడు మినిస్టర్, ఎందుకు మను ఇలాంటి డిసిషన్ తీసుకున్నావు, ఏదైనా ప్రాబ్లమా అని అంటాడు. అప్పుడు ఫణీంద్ర, మను శైలేంద్ర ఇలా మాట్లాడుతున్నానని నువ్వు ఈ నిర్ణయం తీసుకున్నావా అని అంటాడు. మను, లేదు సార్, కొన్ని వ్యక్తిగత కారణాల చేత ఇలా చేయాల్సి వస్తుంది అని అంటాడు. ఫణీంద్ర, కష్టకాలంలో మాకు సాయం చేసి మళ్ళీ ఇప్పుడు మమ్మల్ని కష్టంలోకి నెట్టేసి వెళ్ళిపోతున్నావా అని అంటాడు. మినిస్టర్, చూడు మను, నువ్వు ఇలా చేయడం ఇక్కడ ఎవ్వరికి ఇష్టం లేదు అని అంటాడు మినిస్టర్. అప్పుడు మను, సారీ సార్, ఇక నుండి ఈ కాలేజ్కి నాకు ఎటువంటి సంబంధం లేదు, నన్ను క్షమించండి సార్ అంటూ అక్కడ నుండి వెళ్ళిపోతాడు. ఫణీంద్ర గారు, ఏం జరుగుతుంది? ఈ డీవీఎస్టీలో ఒకరి తర్వాత ఒకరు దూరం అయిపోతున్నారు ఎందుకు? జగతి గారు, రిషి, వసుధార, ఇప్పుడు మనం అసలు ఎందుకు ఇలా జరుగుతుంది? నా కళ్ళ ముందే డీవీఎస్టీలో ఇలా పతనమైపోతుంటే నేను తట్టుకోలేకపోతున్నాను అని అంటాడు మినిస్టర్. అప్పుడు శైలేంద్ర, నేను కూడా సార్, అందుకే ఈ డీవీఎస్టీ కాలేజ్ ఇంతకు ముందు చేసిన వాళ్ళందరికంటే బెటర్గా చేద్దాం అనుకుంటున్నాను. ఇప్పుడు మీకున్న ఏకైక ఆప్షన్ కూడా నేనే సార్ అని అంటాడు శైలేంద్ర. అప్పుడు మినిస్టర్, సారీ శైలేంద్ర, నువ్వు ఎండీగా ఉండాలంటే రిషిదా రిషి కానీ వసుధార కానీ వచ్చి అనౌన్స్ చేయాల్సిందే. నీకు వన్ వీక్ టైం ఇస్తున్నాను. నేను చెప్పినట్టు జరగకపోతే మేమే కాలేజీని హ్యాండ్ ఓవర్ చేసుకుంటాం. Thank you for all అని అక్కడ నుండి అయితే వెళ్ళిపోతాడు మినిస్టర్. తర్వాత సరోజ, అమ్మమ్మ చూసావా ఇప్పుడు ఏం జరిగిందో, అందుకే నీకంటూ ఒక తోడు ఉండాలని నేను చెప్పాను కదా, నా మాట లెక్క చేయలేదు అని అంటుంది సరోజ. అప్పుడు రాధమ్మ, ఇప్పుడు ఏమైంది, ఆ పిల్ల నాకు తోడుగా ఉంది కదా అని అంటుంది రాధమ్మ. అప్పుడు సరోజ, ఆ పిల్ల నీకు తోడుగా ఉండట్లేదు, ఇంట్లో రెంట్కుంటుంది. ఆ పిల్లకి పగటి వేళ స్కూలు, ట్యూషన్ అవి ఇవే సరిపోతాయి. ఇక బావ అంటావా రాత్రి పగలంటూ ఆటో నడుపుతూనే ఉంటాడు. ఈ బుజ్జిగాడేమో బావతోనే ఉండిపోతాడు. అదే నేనైతే నువ్వు నాకు బావనిచ్చి నాకు పెళ్లి చేస్తే నీకు తోడుగా ఉంటాను కదా, నేను కాళ్ళు కింద పెట్టకుండా చూసుకుంటాను కదా, నిన్ను కాపాడుకుంటాను కదా అంటుంది సరోజ. అప్పుడు సంజీవయ్య అక్కడికి వస్తాడు. అత్తయ్య నీ ఒంట్లో ఎలా ఉంది అని అంటాడు సంజీవయ్య. రాధమ్మ బాగానే ఉంది అని అంటుంది. అప్పుడు నా మనసులో కాస్త అలజడి తగ్గింది అత్తయ్య, మీరు ఎక్కడ ఈ సాకు పెట్టుకొని నాకు ఇవ్వాల్సిన డబ్బులు ఎగ్గొడతారని కాస్త భయమేసింది అంటాడు సంజీవయ్య. అప్పుడు రంగా, మీరు అలాంటి భయాలు ఏమీ పెట్టుకోకండి, ఎలాంటి పరిస్థితులు ఎదురైనప్పటికీ మీ డబ్బులు మీకు ఇచ్చేస్తాను అంటాడు రంగా. సంజీవయ్య, నువ్వు ఇస్తావయ్యా, నా భయం నాకు ఉంటుంది కదా, అయినా ఇక్కడికి నేను ఎందుకు వచ్చానో తెలుసా, రేపు మా కూతురికి పెళ్లి చూపులు. నాన్న ఎవరిని అడిగి పెళ్లి చూపులు అరేంజ్ చేశావు అంటుంది సరోజ. అప్పుడు సంజీవయ్య, ఒకరిని అడగడం ఏంటి, ఆ అబ్బాయి చాలా చక్కగా ఉన్నాడు, ఆస్తిపాస్తులు కూడా చాలానే ఉన్నాయి, మన తాహతుకు సరిపోతుందని ఓకే చెప్పేశాను. ఈరోజు మనకు నచ్చింది రేపు నచ్చకపోవచ్చు, ఈరోజు నచ్చింది రేపు నచ్చుతుందేమో. అత్తయ్య గారు మీకు ఏది జరగలేదు, ఏదైనా జరుగుంటే నా కూతురు పెళ్లి చూపులు ఆగిపోయేవి. మీరు బాగుండాలి, మీరు బాగుంటేనే నా కూతురు పెళ్లి జరుగుతుంది. నువ్వే పెద్ద దిక్కులో ఉండి నువ్వే ఈ పెళ్లి జరిపించాలి. ఒరే రంగా, నువ్వు కూడా రేపు రారా పెళ్లి చూపులకి. పెళ్లి చూపులకు వస్తే నేను వాళ్ళకి పరిచయం చేస్తాను, ఎందుకంటే ముందు ముందు ఏ సమస్య రాకుండా ఉంటుంది కదా అని అక్కడ నుండి వెళ్ళిపోతాడు. సరోజ, బావా నా పెళ్లి చూపులంట, నువ్వేం మాట్లాడవేంటి అని అంటుంది. రంగా సైలెంట్గా ఉంటాడు. సరోజ, ఇది వచ్చిన వేళ విశేషం ఏంటో కానీ నాకు అన్ని అపశకునాలే జరుగుతున్నాయి. అయినా మా నాన్న ఎందుకు ఇలా చేస్తున్నాడో ఏంటో నాకు అసలు ఏం అర్థం కావడం లేదు. ఆ రౌడీల ఫోన్ నెంబర్ తీసుకొని దీన్ని వాళ్ళకి అప్పగిస్తే బాగుండునేమో, నాకు మా బావకి ఏ అడ్డు ఉండకపోవచ్చు. అసలు నేను ఇప్పుడు ఏం చేయాలి అని ఆలోచిస్తూ ఉంటుంది సరోజ. తర్వాత ఫణీంద్ర మహేంద్ర దగ్గరకు వచ్చేసి, ఇక్కడ ఏం చేస్తున్నావు, ఎందుకు డల్గా ఉన్నావు మహేంద్ర అని అంటాడు. మహేంద్ర ఏం లేదన్నయ్య అంటాడు. ఫణీంద్ర, నువ్వు డల్గా ఉన్నావని నాకు అర్థమవుతుంది. అయినా మను ఎందుకు ఇలాంటి డిసిషన్ తీసుకున్నాడు, సడన్గా కాలేజీకి దూరంగా ఉండాలనుకుంటున్నాడు, అసలు ఏమైంది, శైలేంద్ర ఏమైనా చేశాడా అని అంటాడు. అంతలోనే శైలేంద్ర అక్కడికి వచ్చి, నేనేం చేయలేదు డాడీ, అయినా నా గురించి ఎందుకు అంత డౌట్ పడతావు అని అంటాడు. ఒకవేళ మనకి డైరెక్టర్ చేయడం ఇష్టం లేకపోతే ఆ జాబ్ను వదిలేయచ్చు కదా, మొత్తానికి కాలేజ్తో సంబంధం లేదని తెంచుకోవడం ఏంటి? అంతకుముందు బోర్డు మీటింగ్లో కాలేజ్కి అన్ని రకాల హెల్ప్ చేస్తానని చెప్పాడు కదా, ఇప్పుడు ఇలాంటి నిర్ణయం తీసుకున్నాడు ఏంటి, ఏదో పెద్ద విషయమే ఉంది అని అంటాడు ఫణీంద్ర. అప్పుడు ఇదంతా ఏంటి మహేంద్ర చెప్పు.
ఒకవేళ శైలేంద్ర కారణమైతే నేను వీడిని వదిలిపెట్టను అంటాడు ఫణీంద్ర. అప్పుడు శైలేంద్ర, ఏంటి డాడీ నన్ను అనుమానిస్తున్నారు? అయినా నేను కాలేజీ నుండి వెళ్ళగొట్టేంత దుర్మార్గుడినైతే కాను. అయినా ఎందుకు ఇలా చేస్తున్నారు? సరే బాబాయ్ నేను ఉంటే చెప్పడేమో, నేను ఇక్కడ నుండి వెళ్ళిపోతాను, అప్పుడు మీరే మాట్లాడుకోండి అంటూ అక్కడి నుండి శైలేంద్ర వెళ్ళిపోతాడు. తర్వాత అయినా మహేంద్ర ఈరోజు అనుపమ ఎందుకు రాలేదు కాలేజీకి అంటే, అన్నయ్య తను ఈరోజే కాదు ఇక ఏ రోజు తను కాలేజీకి రాదు. తను మను ఈ ఇంటికి అలాగే కాలేజీకి అలాగే నా లైఫ్ నుండి దూరంగా వెళ్ళిపోతున్నారు అని అంటాడు. ఏంటి మహేంద్ర ఏం చెప్తున్నావు, మీ మధ్య ఏమైనా గొడవ జరిగిందా అంటాడు ఫణీంద్ర. అదేం లేదన్నయ్య అని అంటాడు మహేంద్ర. కలిసి ఉండి సడన్గా వెళ్ళిపోవడం ఏంటి అంటాడు ఫణీంద్ర. అప్పుడు మహేంద్ర, మన జీవితంలోకి ఎవరు ఎప్పుడు వస్తారో ఎందుకు వెళ్ళిపోతారో అసలు మన జీవితం ఎప్పుడు ఎలా మారిపోతుందో ఎవరికి తెలుసు అన్నయ్య అంటూ చాలా బాధపడుతూ ఉంటాడు. అప్పుడు మహేంద్ర, ఒక్కడివే అక్కడ ఎందుకు, మన ఇంటికి వెళ్దాం రా అంటాడు. మహేంద్ర రాననే చెప్తాడు. మహేంద్ర, జగతి దూరమైనప్పుడే నా గుండె రాయిగా మారిపోయింది. తర్వాత రిషి, వసుధర ఇలా అందరూ దూరమైపోయి నాకు ఒంటరితనాన్ని అలవాటు చేస్తారు. ఉన్నన్ని రోజులు ఒంటరిగానే ఉండిపోతాను అంటాడు మహేంద్ర. అప్పుడు ఫణీంద్ర, మహేంద్ర నువ్వు ఇలా మాట్లాడకు, మాట్లాడితే బాగుండదు, నేనుండగా నువ్వు ఎప్పటికీ ఒంటరివి కావు, నాతో రా, నువ్వు వస్తున్నావు అంతే అంటూ అక్కడి నుండి మహేంద్ర తీసుకుని వెళ్తాడు.
తర్వాత రంగా ఆటో దగ్గర ఉండి, ఒరే బుజ్జి ఎప్పుడు నాతో పాటు ఉంటావు ఎందుకురా, ఒక్క గిరాయి కూడా రావడం లేదు, తీసుకురావచ్చు కదా అని అంటాడు. అప్పుడు బుజ్జి ఏంటన్నా అలా అంటున్నావు అని అంటా అంటాడు. వసుధర పక్కనే ఒక గ్లాసులో రాళ్ళు వేసుకుంటూ ఉంటుంది. తర్వాత అక్కడికి సరోజ వచ్చి, ఏంటి బావా మీరేం మాట్లాడుకుంటున్నారు, అయినా నాకు చాలా టెన్షన్గా ఉంది, కానీ మీరేమో ఇలా ఉంటున్నారు అని అంటుంది. అప్పుడు రంగా టెన్షన్ ఎందుకు సరోజ అని అంటాడు. అదేంటి బావా నాన్న పెళ్లి చూపులను అన్నాడు కదా అని అంటుంది. అప్పుడు రంగా పెళ్లి చూపులంటే ఇంకా సంతోషించాల్సిన విషయమే కదా. రంగా అలా చెప్పగానే బుజ్జి, అవును సరోజ రేపు పెళ్లి చూపులు, తర్వాత నిశ్చితార్థం, ఆ తర్వాత పెళ్ళి అంటూ అన్నీ అంటూ ఉంటాడు. అప్పుడు సరోజ, రై నీకు ఆటగా ఉందారా, నేను ఇంత సీరియస్గా మాట్లాడుతున్నాను అని అంటుంది. అప్పుడు వసుధార పెళ్లి చూపులు జరుగుతుందో లేదో నన్ను గ్లాస్లో రాయి వేస్తూ ఉంటుంది. సరోజ ఏయ్ ఏం చేస్తున్నావు అని అంటే, నేను ఏదో చేస్తున్నానులే, నీకు పెళ్లి చూపులు జరుగుతుందా లేదా అని టెస్ట్ చేస్తున్నా అంటుంది వసుధార. తర్వాత బావా నా పెళ్ళి నాకు ఈ పెళ్లి చూపులు ఇష్టం లేదు, నా మనసులో నువ్వే ఉన్నావు అంటుంది. రంగా నీకు ముందే చెప్పాను కదా, నిన్ను పెళ్లి చేసుకోవడం నాకు ఇష్టం లేదు. మీ నాన్న నిన్ను పెళ్లి చేసుకుంటే ఆస్తి కోసమే పెళ్లి చేసుకున్నానని నన్ను జీవితం అంతా టార్చర్ చేస్తూ ఉంటాడు. అయినా పెళ్ళంటే రెండు కుటుంబాలు ఒకటవ్వాలి. అయినా నేనన్నా నా కుటుంబం అన్నా మీ నాన్నకు ఇష్టం లేదు. నిన్ను పెళ్లి చేసుకున్నాక జీవితం సాఫీగా సాగాలంటే ముందు మన ఇద్దరి మనసులు ఒకటవ్వాలి. ఒకరి కోసం ఒకరు అడ్జస్ట్ అవుతూ ఉండాలి. ఇద్దరి మధ్య చిన్న చిన్న గొడవలు జరిగి పరిస్థితుల వల్ల దూరంగా ఉన్నా కూడా వాళ్ళ మనసులో ప్రేమ అలాగే ఉండాలి.
అలాంటి వాళ్ళు ఒకరి కోసం ఒకరు ప్రాణాలు అర్పించేంత వరకు వెళ్తారు. అలాంటి వాళ్ళు పెళ్లి చేసుకున్న డబ్బులు ఉన్నా లేకపోయినా వాళ్ళ జీవితం చాలా బాగుంటుంది. కానీ నీ మనస్తత్వం వేరు, నా మనస్తత్వం వేరు. అసలు నువ్వు చిన్న చిన్న విషయాల్లోనే అడ్జస్ట్ అవ్వలేకపోతున్నావు, ఇక జీవితాంతం నాతో ఎలా అడ్జస్ట్ అవుతావు అని అంటాడు రంగా. అప్పుడు సరోజ, నేను మార్చుకుంటూ బావా, నీకు నచ్చినట్టు ఉంటాను అని అంటుంది. రంగా, అదంతా సులభం కాదు. అయినా వచ్చే అబ్బాయి చాలా మంచోడు, తన దగ్గర డబ్బు ఉంది, నేను మంచిగా చూసుకుంటాడు. నా దగ్గర ఏముంది, ఈ ఆటో, ఇల్లు, పైగా అప్పులు, ఇంతే కదా అని అంటాడు. ఏంటి బావా నీ మనసులో ఏదైనా ఉద్దేశం ఉందా? ఎందుకంటే తను నిన్ను రిషి సార్ అంటుంది, నువ్వు తన భర్త అంటుంది, పైగా కాలేజీ ఉంది అంటుంది. నేను అతన్ని పెళ్లి చేసుకుని పోతే మీరిద్దరు హ్యాపీగా ఉండాలని అనుకుంటున్నారా అంటుంది సరోజ. ఏదేమైనా వసుధరకి అర్థమైపోయింది ఇదంతా తన స్టోరీ అని. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.